జోలె తీసుకొచ్చాను చింతపల్లి నుంచి. దీంట్లో 41 రోజు గుప్పెడు బియ్యం రోజు తీయాలి. ప్రతిరోజు 11 రూపాయలు పెట్టాలి. 41 రోజు అయిన తర్వాత మనం టెంపుల్కి తీసుకెళ్ళి ఇచ్చేస్తే మన ఇది తీసుకుంటారు జోలే. 41 రోజు మనం ఇప్పుడు ముందే ఒక కోరిక కోరుకుని దేవుడి దగ్గర పెట్టుకోవాలి. రోజు ఈ బుక్ ఒకటి ఉంటుంది, ఈ బుక్ ఒకటి ఇచ్చారు. దీంట్లో మొత్తం ఇవన్నీ చదువుకోవాలంట. రోజు రోజు చదువుకోవాలి. లేదంటే 11 సార్లు ఓం సాయిబాబాయ నమః అనుకొని పెట్టేసుకోవచ్చు. తర్వాత జోలెలో బాబా గారి విగ్రహం ఒకటి ఇచ్చారు. ఇది కూడా దేవుడి దగ్గర పెట్టుకోవాలి. బియ్యం ఇచ్చారు. ఈ బియ్యం మన బియ్యం డబ్బాలో కలుపుకోవాలి. కలుపుకున్నాక గుప్పెడు బియ్యం తీయాలి. 3 గుప్పెళ్ళు తీయాలి ప్రతిరోజు. ఈ రక్షాబంధన్లు ఇచ్చారు. ఇవి చేతికి కట్టుకోవాలి. కట్టుకున్నప్పటి నుంచి స్టార్ట్ చేయాలి. ఈరోజు నేను తీసుకొచ్చాను కాబట్టి దేవుడి దగ్గర పెట్టేస్తాను. బాబా గారి విగ్రహం ఇక్కడ పెట్టుకుంటున్నాను నేను. ఈ రక్షాబంధన్ కట్టుకోవాలి.
చేసుకోవాల్సిందే.
2 ఇచ్చారు దీంట్లో.
టీ పెట్టమ్మా.
ఇంకొకటి కట్టుకోవాలి, ఇంకొకరికి ఎవరికైనా కడదాను. ఈ జోలీలో రోజు 3 గుప్పిళ్ళు వేయాలి. ఇక్కడే పెడతాను.